అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. వైసీపీ నాయకుల దుర్మార్గాలు, అక్రమాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. ఆఖరికి ముంబై నటిని కూడా వదలలేదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ను కూడా వదలకుండా వేధించిన ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ వార్త బయటకు వచ్చేసరికి అందరూ నోరెళ్ల పెడుతున్నారు, ఇంతటి దుర్మార్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు గతంలో వ్యవహరించారని. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో, ఈ సంవత్సరం మొదటి నెల జనవరిలో జరిగినటువంటి ఉదంతం ఇది. వైసీపీలో కృష్ణా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్గా ఉన్న కుక్కల నాగేశ్వరరావు, వారి కుమారుడు కుక్కల విద్యాసాగర్, ఇతను ఒకసారి హైదరాబాద్ వెళ్తే ఒక ఫంక్షన్కి అక్కడ ముంబై నటి ఒక ఆమె పరిచయం అయింది. ఆ పరిచయం స్నేహంగా మారింది, స్నేహం ప్రేమకు దారితీసింది. చాలా సన్నిహితంగా కొన్నాళ్ళు ఉన్నారు వీళ్ళు. ఇంత సన్నిహితంగా ఉన్నాక అన్ని రకాలుగా మానసికంగా శారీరకంగా దగ్గరయ్యారన్న సమాచారం ఉంది. సో పెళ్లి చేసుకోవాలని చెప్పి అడిగింది ఆమె. అయితే ఈయన దాట వేస్తూ వచ్చాడు. ఈ వైసీపీ లీడర్ బడా పారిశ్రామికవేత్త అంట కుక్కల నాగేశ్వరరావు, వారి కుమారుడు విద్యాసాగర్. సో దాట వేస్తూ వచ్చాడు, పెళ్లికి నిరాకరించాడు. సో ఈ ఒత్తిడి పెరగటంతో ఏం చేయాలో తెలియక ఆల్రెడీ ముంబైలో ఇంత మోసం చేశాడని చెప్పి ఆ ముంబై నటి ఆల్రెడీ ముంబైలో కేసు నమోదు చేసింది వీళ్ళ మీద. సో ముంబై వెళ్ళి సెటిల్ చేసుకుంటే మన పరువుకి భంగం కలుగుతుంది, ఈ పెళ్లి చేసుకోవాలని చెప్పి ఒత్తిడి పెరిగిపోతుంది అని చెప్పి వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి ఈ పారిశ్రామికవేత్త వీళ్ళ తండ్రి ఉన్నాడు కదా కుక్కల నాగేశ్వరరావు, ఆయన వైసీపీ నాయకులతో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వైసీపీ నాయకులతో సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళాడు ఈయన విద్యాసాగర్ తండ్రి కుక్కల నాగేశ్వరరావు గారు. వెళ్ళి ముంబై నటితో ప్రేమలో ఉన్నాడు, ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని చెప్పి వేధింపులున్నాయి ఆ కుటుంబం నుంచి, సో ఏదైనా ఒక పరిష్కార మార్గం చూపించండి, మావాడైతే పెళ్లి చేసుకోడు అని చెప్పి సజ్జల గారిని అడిగాడు. ఈ సజ్జల గారు ఏం చేశారు, విజయవాడ నగర కమిషనర్గా అప్పుడు ఉన్నటువంటి కాంతిరాణా టాటాకి ఈ బాధ్యతలు అప్పగించారు. ఏదో సెట్ చేసి వాళ్ళు కొంత రిలీఫ్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చాడు. ఈ కాంతిరాణా గారు కొంతమంది పోలీస్ అధికారులకి పురమాయించారు, మీరు ముంబై వెళ్ళి ఆ ఫ్యామిలీ మొత్తాన్ని పిలుచుకురండి అని. ఆ ఫ్యామిలీ మొత్తాన్ని పిలుచుకురండి, ఆ హీరోయిన్ని, మా వాళ్ళ పేరెంట్స్ని, ఇంకెవరన్నా వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళందరినీ కూడా పిలుచుకురండి, ఈ పెళ్లికి సంబంధించి మాట్లాడాలా అని చెప్పి పోలీస్ అధికారుల్ని ముంబై వాళ్ళ ఇంటికి పంపించి వాళ్ళందరినీ కూడా ఇక్కడ విజయవాడలో ఒక గెస్ట్ హౌస్లో ఉంచారండి. ఇక వీళ్ళేమనుకున్నారు, ముంబై నటి అండ్ ఫ్యామిలీ మెంబర్సు సో పెళ్లికి సంబంధించి మాట్లాడటానికి వస్తారు కదా, చర్చలు జరుపుతారు కదా అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఈ కుక్కల నాగేశ్వరరావు గారు, పోలీస్ అధికారులు వీళ్ళందరూ కూడా ఆ గెస్ట్ హౌస్కి పోయి ఇక చర్చలు, మీరు ఈ పెళ్లి ప్రతిపాదన విరమించుకోండి, మా అబ్బాయి పెళ్లి చేసుకోవడం మిమ్మల్ని, మీరు మర్యాదగా ఈ ఒత్తిడి చేయటం ఆఫ్ చేయండి. ఏ ప్రేమించుకున్నారు, తర్వాత కలిసి ఉన్నారు, సన్నిహితంగా ఉన్నారు, మీరు ముంబైలో పెట్టిన కేసు కూడా వాపసు తీసుకోండి. మీరు మర్యాదగా ఈ ప్రతిపాదనని మీరు విరమించుకుని మీరు మా అబ్బాయిని వదిలేస్తే మీరు ఇక్కడి నుంచి సేఫ్గా వెళ్తారు, లేకపోతే మీరు ఇక్కడి నుంచి ముంబై వెళ్ళరు అని చెప్పి బెదిరించడం, ఒత్తిడి చేయటం ఇదంతా చేశారు. పోలీస్ అధికారులను కూడా పెట్టి ఎంత దారుణంగా వ్యవహరించడం, ఎంత మానసిక క్షోభకు గురైంది ఆ ఫ్యామిలీ. లేదు మీ అబ్బాయి నేను ప్రేమించుకున్నాం, కొన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నాం, అతనికి ఇష్టమే, పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, నమ్మించాడు, కానీ ఇప్పుడు ప్లేటు ఫిరాయించేశాడు, పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. ఇక చేసేదేమీ లేక అక్రమ కేసు పెట్టారండి. ఎంత దారుణం చూడండి. వీళ్ళ మీద, ఈ ఫ్యామిలీ మెంబర్స్ మీద, అమ్మాయి మీద ఏదో ఎవరికో డబ్బులు ఇచ్చి తిరిగి ఇవ్వలేదని చెప్పి ఫోర్జరీ కేసు, మోసం కేసు, ఇవన్నీ అక్రమ కేసు పెట్టి జైలుకు కూడా పంపించేశారు. ఎంత ఎంత దారుణం అండి. అసలు ఇబ్రహీంపట్నంలో లోకల్గా వాళ్ళు ముంబై కదా, ఇక్కడ ఎవరు తెలీదు, ఇక్కడ ఎవరికో డబ్బులు ఇచ్చేసి మోసం చేశారని చెప్పి ఫోర్జరీ కేసులు పెట్టి ఎంత హంగామా చేసి వాళ్ళు జైలుకు పెట్టి కొన్ని నెలలు జైల్లో ఉన్నారు వాళ్ళు. తర్వాత ఇక లేదు, ఇక మేము వెళ్ళిపోతామండి, మాకు ఇక పెళ్లి ప్రతిపాదన తీసుకురాము, మమ్మల్ని వేధింపులకు గురి చేయకండి ప్లీజ్, ఇక మేము ముంబై వెళ్ళిపోయి మా జీవితం ఏదో మేము చూసుకుంటాం అని చెప్తే అప్పుడు కొన్ని పేపర్ల మీద సైన్లు చేయించుకున్నారు. మళ్ళీ పెళ్లి ప్రతిపాదన మేము తీసుకురామని చెప్పి ఆ అమ్మాయి చేత, పేరెంట్స్ చేత చేయించుకున్నాక అప్పుడు బెయిల్ ఇప్పించి వాళ్ళని ముంబై పంపించారండి. పోలీసు అధికారులు ఎంత దారుణంగా వ్యవహరించారో చూశారు. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశాలతో ఆయన మధ్యవర్తిగా ఉండి అధికారం ఉంది కదా అని చెప్పి పోలీసులు పంపించి బెదిరించి ఇంత దారుణం చేశారా? ఎంత మానసిక క్షోభకు గురి చేశారు. ఆడబిడ్డ కన్నీళ్లకు గురయ్యారు. ఆడబిడ్డ ఫ్యామిలీ ఎంత మనోవేదనకు గురైందో చూశారు. అంటే ఇప్పుడు పెళ్ళి ఇష్టం లేదన్నప్పుడు ఈ కొడుకును కంట్రోల్ చేసుకోవాలి కుక్కల నాగేశ్వరరావు. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా అని చెప్పి వాళ్ళ దగ్గరికి పోయి ఈ పోలీస్ అధికారులతో మధ్యలో పెట్టించి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టి ఇంత దారుణం జరిగిందండి. సో ఇలాంటి విషయాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఆడబిడ్డ కన్నీళ్ళు పెట్టుకుంటే నేను చూడలేనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆడబిడ్డకి ఎలాంటి అన్యాయం మన ప్రభుత్వంలో జరగకూడదని చెప్పారు. దిశ ఘటన జరిగినప్పుడు దాన్ని మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ తీసుకొస్తున్నాము, దిశ చట్టం తీసుకొచ్చాము, దిశ పోలీస్ స్టేషన్లు కూడా తీసుకొచ్చామని చెప్పి అన్నారే. ఇలాంటి దుర్మార్గాలు ఎవడు చేస్తే వాడి దగ్గరికి గన్ కంటే ముందు జగన్ వస్తాడని చెప్పి ఒక మెసేజ్ పాస్ చేశారే, ప్రగల్భాలు పలికారు కదా అసెంబ్లీల్లో.
కానీ మీ పార్టీకి సంబంధించిన నాయకులే ఒక మహిళను ప్రేమించి మానసికంగా శారీరకంగా వాడుకొని ఇబ్బందులకు గురి చేసి, ఇంత క్షోభకు గురి చేసి, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళని మనోవేదనకు గురి చేసి బెదిరించి మళ్ళీ పెళ్లి ప్రస్తావన తీసుకురామంటే అప్పుడు సంతకాలు చేయించుకుని వాళ్ళు ముంబై పంపించారంటే, ఇంత దారుణం జరిగిందంటే గత ప్రభుత్వంలో ఎన్ని దుర్మార్గాలు దురాఘాతాలు జరిగాయండి. ఇప్పుడు వీళ్ళు అధికారం పోయింది కాబట్టి పదకొండు స్థానాలకు పరిమితమై ప్రజలు వాళ్ళు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు కాబట్టి, వాళ్ళు ప్రతిపక్షానికి కూడా పరిమితం కాలేదు కాబట్టి ఇంత దారుణ ఓటమికి గురయ్యారు కాబట్టి ఈ దుర్మార్గాలన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయండి. ఇప్పుడు అధికారం లేదు కాబట్టి బాధితులందరూ ధైర్యంగా ముందుకొచ్చి చెప్తున్నారు ఎంత ఎంత దారుణాలు జరిగినాయి అన్న విషయాలు. సో ఇప్పుడు వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ కనిపిస్తుంది. ప్రస్తుతం హోంమంత్రి వంగలపూడి అనిత గారు ఈ కేసు మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. కుక్కల నాగేశ్వరరావు వాళ్ళ కొడుకు విద్యాసాగర్ చేసిన ఈ దుర్మార్గాన్ని ప్రభుత్వ సలహాదారుగా అప్పుడు వ్యవహరించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి పురమాయించడంతో దీన్ని సెట్ చేయండి అని చెప్పి సింపుల్గా ఒక మాట అన్నాడంట విజయవాడ కమిషనర్కి కాంతిరాణా టాటా గారికి. ఆయన కొంతమంది పోలీస్ ఆఫీసర్లను అక్కడ పంపించడం, ఇంత దారుణం చేయడం ఏందండి అసలు? గత ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఉందా అసలు? ఎన్ని దుర్మార్గాలు ఎన్ని దుర్మార్గాల మనం చూస్తున్నాం. మొన్ననే ఒక ఆనందబాబు వీడియో వచ్చింది ఎమ్మెల్సీ, అంతకుముందు దువ్వాడ శ్రీనివాసు, దానికి ముందు విజయసాయిరెడ్డి, ఎన్ని ఎన్ని మహిళల పట్ల వీళ్ళు ప్రవర్తించిన తీరు, వీళ్ళకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఈ ప్రభుత్వం ఇలాంటి కేసుల్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ఇవి ప్రజాప్రతినిధుల విషయంలో మనం ఇట్లా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తే అధికార మదం ఉంది కదా అని చెప్పి ఇంకా రిపీట్ అవుతూనే ఉంటాయి. వేరే పార్టీలు కూడా పాకే ప్రమాదం ఉంది. కఠినాతి కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తుంది. చట్ట ప్రకారం శిక్షించాల్సిన అవసరం కనిపిస్తుంది. మనం టీవీ వేదికగా నేను డిమాండ్ చేస్తున్నా, ఇంకా బాధితులు ఎవరైనా ఉంటే రండి. మహిళలు, ఇబ్బందులు పడ్డ మహిళలు ఎవరన్నా ఉంటే, మానసికంగా శారీరకంగా వేధింపులకు గురైన మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ ధైర్యంగా బయటికి రండి. మీకు మనం టీవీ బాసటగా నిలుస్తుంది. ఇంత అన్యాయమా, ఇంత దుర్మార్గమా మహిళల పట్ల? ఇది చాలా సీరియస్గా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. సో వంగలపూడి అనిత గారిని, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి వాళ్ళ విషయంలో మీరు కఠినంగా ఉండాలి సార్, ప్లీజ్. లేకపోతే మహిళలు బతకలేని పరిస్థితి ఉందండి. అంత దారుణం చేశారు. ఈ స్టోరీ వింటుంటే అసలు మైండ్ పోయింది. వాళ్ళు ఈ ముంబై నుంచి తీసుకొచ్చి పెళ్లి విషయం మాట్లాడదామని చెప్పి గెస్ట్ హౌస్లో పెట్టేసి వాళ్ళు ఇంత ఇబ్బందులకు గురి చేస్తారా? ఆడబిడ్డ ఉసురు తగలకుండా పోదండి. అందుకే కదా ప్రజలు ఎలాంటి తీర్పిచ్చారో. సో డెఫినెట్గా ఈ కేసు మీద ఈ ప్రభుత్వం చాలా సీరియస్గా ముందుకెళ్లాల్సిన అవసరం కనిపిస్తోంది.